బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన మొదటి టెస్టు మ్యాచ్లో టీమిండియా ఆస్ట్రేలియాపై అద్భుత విజయాన్ని నమోదు చేసి 5 టెస్టు సిరీస్లో భాగంగా 1-0తో ముందంజలో ఉంది టీమిండియా. అయితే అనంతరం టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేసిన సౌతాఫ్రికా కెప్టెన్ ఎయిడెన్ మార్కరమ్, ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని ఎయిడెన్ మార్కరమ్ ఓ స్పోర్ట్స్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లో, అటు బౌలింగ్లో, ఇటు ఫీల్డింగ్లో చాలా అద్భుతంగా రాణిస్తున్నారు కాబట్టి టీమిండియాను ఓడించడం చాలా కష్టమని అన్నాడు. అలాగే టీమిండియా బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. టీమిండియా బౌలింగ్ చాలా అద్భుతంగా ఉందని అన్నాడు. ముఖ్యంగా మొహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా చాలా అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నారని అన్నాడు. అలాగే టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, రోహిత్ శర్మ ఇలా చాలా అద్భుతమైన బ్యాటర్లు ఉన్నారు. కాబట్టి టీమిండియాను ఓడించడం చాలా కష్టమని ఎయిడెన్ మార్కరమ్ తెలిపాడు. అనంతరం టీమిండియాపై ప్రశంసల వర్షం కురిపించాడు.